హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం పండు కాకరకాయలతో కర్రీ చేసుకున్నామండి. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకొని తిన్నా కానీ మనము మన పొట్టలో పురుగులు ఉంటాయి కదండి, అవన్నీ చనిపోయి బాగుంటుందండి. పొట్ట కూడా తేలిగ్గా ఉంటుంది. కాబట్టి అందరూ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు చేదుండదండి. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని అవి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వండి. కొద్దిగా ఫ్రై అయిన దాకా మనం వేయించుకోవాలి. ఎందుకంటే కాకరకాయలు చేదు కదా, ఇవి కొంచెం ఫ్రై అయితే ఒక స్వీట్నెస్ వస్తుంది. అందుకోసం అనేసి ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన దాకా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూడండి, కొద్దిగా వేగాయి. అలాగా ఒక మూడు టమాటాలు, పెద్ద టమాటాలు కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని వేయించుకోండి. ఎందుకంటే మనకు టమాటాల వల్లనే గ్రేవీ వస్తుంది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకోండి. కొంచెం సాల్ట్, అవంతా కూడా మూత పెట్టి మగ్గించుకోండి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది టమోటాలు ఆనియన్ కూడా. ఇప్పుడు చూడండి, టమోటాలు అన్నీ మెత్తపడిపోయాయి. కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తే మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. అందుకోసమని అవి మెత్తగా అయ్యేంత వరకు వాడ్చుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను పసుపు, ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నాను. నా దగ్గర కొన్ని ఉన్నాయి కాకరకాయలు, ఎక్కువ లేవండి, కర్రీకి తక్కువే ఉన్నాయి కాకరకాయలు. పండు కాకరకాయలు పచ్చి వద్దులేని పచ్చి పక్కన పెట్టేసాను. ఇప్పుడు చూడండి, చింతపండు అంతా నానబెట్టుకొని ఆ పులుసు తీసుకొని పులుసు వేసేసాను. మీకు గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకోండి. ఇది మరీ ఎక్కువ గ్రేవీ, ఎక్కువ వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు, గ్రేవీ చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం. ఈ కాకరకాయలు మెత్తగా ఉడకాలి. ఉడికిన దాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకుంటే ఉడికిపోతాయి. చూడండి, పులుసు కూడా మనకి బాగా చిక్కగా వచ్చింది.
చాలా టేస్ట్గా ఉందంటే అసలు చేదు అనేదే లేదు. ఈ పులుపు కారం వల్ల ఆ చేదు అనేది పోయింది అసలుకి. అందులో మనం వేసింది పండు కాకరకాయలు కాబట్టి అవి అంత చేదుగా కూడా ఉండవు. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి ఇట్లా చేసుకుంటే. కొంచెం ఉడకబెట్టుకుందాం. లాస్ట్లో ఒక పొడి వేసుకోండి. ఆ పొడి ఏంటంటే సాంబార్ పొడి. అది సాంబార్లోకి చేసి పెట్టుకుంటాం కదా పప్పులన్నీ వేసుకొని, అది వేసుకుంటే మనకి చేపల కూర టేస్ట్ వస్తుందండి. కాబట్టి అది వేసుకున్నాను కొంచెం లాస్ట్లో. ఇప్పుడు చూడండి కాకరకాయలన్నీ బాగా ఉడికిపోయాయి కూడా, మనకి గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు చూడండి ఆ పొడి ఉంది కదా, ఆ పొడి వేసేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఒక one minute or two minutes ఉడికించుకున్నాం. చిక్కగా అయిపోయిందండి. అంతేనండి, కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి అందరూ. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.